నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నేను భద్రాచలంలోని శ్రీ నీరజ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ప్రముఖ వైద్యులుగా పనిచేస్తున్నటువంటి నీరజారెడ్డి గారు ఉన్నారు. జనరల్ మెడిసిన్, అనేక క్రిటికల్ కేర్ కేసులు కూడా చూస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యంగా మనం డయాబెటీస్ అంటే ఏమిటి, అసలు డయాబెటీస్ ఎలా వస్తుంది, డయాబెటీస్ వస్తే మరి కేవలం మందులేనా మార్గం, లేకపోతే ఇంకా ఏదైనా దానికి వైద్యం ఉందా, అదేవిధంగా ఎటువంటి ఆహారాలు మనం తీసుకోవాలి, తీసుకుంటే మనం డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోగలం అనే పలు విషయాలు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే. డయాబెటీస్ అంటే రక్తంలో చక్కెర స్థాయిలు అధికంగా ఉండేదాన్ని డయాబెటీస్ అంటారు. డయాబెటీస్ అంటే తెలుగులో మధుమేహం అంటారు. అసలు ఇది ఎలా వస్తుంది అంటే ఎంత రేంజ్లో ఉంటే డయాబెటీస్ అంటారు? పరగడుపున అంటే ఫాస్టింగ్ మనకి 126 కానీ అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం, అలాగే తిన్న తర్వాత 200 నుంచి 200 కన్నా ఎక్కువ ఉన్నా, అలాగే HbA1c అంటారు. HbA1c అంటే 3 నెలల యావరేజ్ షుగర్. ఇది కనుక 6.7 కంటే ఎక్కువ ఉన్నా మనం డయాబెటీస్ అని నిర్ధారించవచ్చు. అలాగే ప్రీ డయాబెటీస్ అని ఉంటుంది. అంటే ఇది డయాబెటీస్ వచ్చే ముందు ఉన్న వాళ్ళకి ఫాస్టింగ్ వచ్చేసి 100 నుంచి 125, అలాగే పోస్ట్ లంచ్ అంటే తిన్న తర్వాత 2 గంటలకి మనకి 140 నుంచి 199 ఉన్నా, అలాగే HbA1c అంటే 3 నెలల యావరేజ్ షుగర్ 5.7 6.4 ఉన్నా కూడా మనం ప్రీ డయాబెటీస్ అని చెప్పచ్చు. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏమేం లక్షణాలు ఉంటాయి అంటే మనకి చాలామందికి అసలు ఏ లక్షణాలు ఉండవు, అసిమ్టమాటిక్గా ఉంటారు వాళ్ళకి. కానీ కొంతమంది లక్షణాలు కనిపించే వాళ్ళకి పాలియూరియా అంటే ఎక్కువ యూరిన్ వెళ్తూ ఉంటారు అన్నట్టు. వాళ్ళు చాలాసార్లు రాత్రిపూట 10 సార్లు నుంచి 12 సార్లు వెళ్ళడము, కొంతమంది 8 నుంచి 10 సార్లు వెళ్ళడము. అలాగే పాలిఫేజియా అంటే ఎక్కువ ఆకలి వేస్తూ ఉంటుంది వాళ్ళకి. అలాగే పాలిడిప్సియా అంటే ఎక్కువ వాటర్ కూడా దాహం అవుతూ ఉంటుంది. ఈ 3 లక్షణాలు ఉంటాయి. కొంతమందికి అయితే అసలు ఏ లక్షణాలు ఉండవు. వీటిని డయాబెటీస్ అని అంటారు. డయాబెటీస్లో ముఖ్యంగా 4 రకాలు ఉంటాయి. అందులో type 1, type 2, type 3, type 4 అని ఉంటాయి. ఇంకా చాలా రకాలు ఉంటాయి. వీటిని ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాము. టైప్ 1 అంటే చిన్న వయసు వాళ్ళకి, అంటే అడాల్సెన్స్ అంటారు. అంటే 13 నుంచి 19 వయసు గల బాలికలు బాలల్లో కనిపిస్తూ ఉంటుంది. అసలు ఇది దేనివల్ల వస్తుంది టైప్ 1 అనేది? టైప్ 1 అంటే మనకి బాడీలో ఆటో ఇమ్యూన్ ప్రాసెస్ అని ఉంటుంది. ఆటో ఇమ్యూన్ ప్రాసెస్ వల్ల మన బాడీలో ప్యాంక్రియాస్ అనే క్లోమ గ్రంథి ఉంటుంది. ఆ క్లోమ గ్రంథిలో ఐలెట్ సెల్స్ నుంచి ప్యాంక్రియాస్ అనే ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. కానీ ఈ యంగ్ వయసులో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఆటో ఇమ్యూన్ అంటే మన బాడీలో ఉన్న సెల్స్ మన పైన అటాక్ చేయడం వల్ల ఈ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ అనేవి డెస్ట్రాయ్ అయిపోతాయి కంప్లీట్గా. సో కంప్లీట్గా డెస్ట్రాయ్ అవ్వడం వల్ల వాళ్ళకి అసలు ఇన్సులిన్ హార్మోనే సెక్రీట్ కాదు. ఇన్సులిన్ హార్మోన్ సెక్రీట్ కాకపోతే షుగర్ అనేది బాడీలో పెరుగుతుంది. ఇది ఎలా అనేది తర్వాత చెప్తాను. అలాగే టైప్ 2 diabetes. Type 2 diabetes ఇది జనరల్గా 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి టైప్ 2 diabetes వస్తుంది. ఇదే ముఖ్యంగా మనకు ఎక్కువగా కనిపించే టైప్ 2 డయాబెటీసే మనం అందరిలో చూస్తూ ఉంటాం. 40 ఏళ్ళు దాటిన వాళ్ళల్లో టైప్ 2 diabetes అట్లా వస్తుంది. అంటే కొన్నిసార్లు 40 ఏళ్ళు దాటితేనే రావాలనేం లేదు, కొంతమంది 30 ఏళ్ళ వయసులో కూడా ఈ మధ్య స్టార్ట్ అవుతూ ఉంది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల అలా ముందే స్టార్ట్ అవుతూ ఉంది. అసలు టైప్ 2 diabetes అంటే ఏంది, ఇన్సులిన్ ఏంటి, ఇవన్నీ చూడాలి. ఫస్ట్ మనకి బాడీలో మనం ఏమన్నా తింటే అసలు షుగర్ ఎలా వస్తుంది అంటే, మనం ఏదన్నా ఫుడ్ తినంటే ఆ తినే ఫుడ్ ఆహారంలో మనకి జీర్ణ వ్యవస్థ గ్లూకోజ్గా మారుస్తుంది. ఈ గ్లూకోజ్ అనేది రక్తంలో ఉంటుంది. ఈ రక్తంలో ఉన్న గ్లూకోజ్ మన బాడీ ఉపయోగించుకోవాలంటే సెల్స్లోకి వెళ్ళాలి. సెల్స్ అంటే ముఖ్యంగా మనకి స్కెలిటల్ మజిల్స్లో ఉన్న సెల్స్, ఫ్యాట్ అంటే అడిపోస్ టిష్యూలో ఉన్న సెల్స్, బ్రెయిన్లో ఉన్న సెల్స్, ఇట్లా ఈ సెల్స్లోకి ఆ రక్తంలో ఉన్న గ్లూకోజ్ అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. అలా వెళ్తేనే మన బాడీ అనేది ఆ గ్లూకోజ్ని యూజ్ చేసుకొని శక్తిగా మారుతుంది. అలా వెళ్ళాలి అంటే అది ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ ఉండాలి. ఆ ఇన్సులిన్ అనే హార్మోను క్లోమ గ్రంథి అంటే ప్యాంక్రియాస్ నుంచి రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ ద్వారా ఈ బ్లడ్లో ఉన్న షుగరు సెల్స్లోకి అది పంపిస్తుంది. అలా పంపిస్తే మనకి బాడీ నార్మల్ బాడీలో షుగర్ అనేది పెరగదు, ఎందుకంటే బాడీ సెల్స్ ఆ షుగర్ని యూజ్ చేసుకుంటుంది. కానీ ఇన్సులిన్ హార్మోన్ అనేది ఆ సెల్స్లోకి వెళ్ళాలంటే ఆ సెల్స్ పైన కొన్ని రిసెప్టార్స్ అని ఉంటాయి. అంటే అది పట్టి ఉంచడానికి కొన్ని రిసెప్టార్ సెల్స్ ఉంటాయి. ఆ స్కెలిటల్ మజిల్లో కానీ, అడిపోస్ టిష్యూ అంటే ఫ్యాట్ సెల్స్లో కానీ, బ్రెయిన్ సెల్స్లో కానీ కొన్ని రిసెప్టార్స్ అని ఉంటాయి. ఆ రిసెప్టార్స్ ద్వారానే ఆ ఇన్సులిన్ వెళ్ళి ఆ రిసెప్టార్ని అంటుతేనే అక్కడ ఉన్న గ్లూకోజ్ వచ్చేసి సెల్స్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే ఈ రిసెప్టార్స్ అని ఉంటాయో ఆ రిసెప్టార్స్ అనేవి సరిగా పనిచేయదు కొంతమందికి. రిసెప్టర్ అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఆ రిసెప్టార్స్ అనేవి సరిగా పనిచేయక ఇన్సులిన్ హార్మోన్ అనేది వాళ్ళలో ఉంటుంది, కానీ ఆ రిసెప్టార్స్ అనేవి సరిగా పనిచేయక వాళ్ళలో రెసిస్టెన్స్ ఉండడం వల్ల ఆ బ్లడ్లో గ్లూకోజ్ అనేవి సెల్స్లోకి వెళ్ళవు. సో ఆ బ్లడ్లో షుగర్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని. ఇంకోటి కంప్లీట్గా ఇన్సులినే ప్రొడ్యూస్ కాదు. ఇట్లా టైప్ 1 అని చెప్పా కదా, టైప్ 1లో ప్యాంక్రియాటిక్ సెల్స్ అనేవి కంప్లీట్గా డెస్ట్రాయ్ అయిపోవడం వల్ల ఈ ఆటో ఇమ్యూన్ ప్రాసెస్ అని చెప్పా కదా, అట్లా ఇన్సులిన్ అనేది కంప్లీట్గా డెస్ట్రాయ్ అయిపోవడం వల్ల కూడా బ్లడ్లో గ్లూకోజ్ పెరుగుతాయి. ఎందుకంటే అవి సెల్స్ యూజ్ చేసుకోకుండా బ్లడ్లోనే ఉండిపోతాయి. ఇంకో కారణం ఏంటంటే ఎప్పుడైతే ఇన్సులిన్ అనే హార్మోను బ్లడ్లో పెరుగుతూ ఉంటుందో సెల్స్లోకి మాత్రం గ్లూకోజ్ వెళ్ళదు కదా. సో ప్యాంక్రియాస్ అనే హార్మోను ఇంకా ఇంకా ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఎందుకంటే దానికి సిగ్నల్ వెళ్తుంది, సెల్స్లో గ్లూకోజ్ అనేది తక్కువ అవుతుంది అని సిగ్నల్ వెళ్ళడం ద్వారా అది ఇన్సులిన్ అనే హార్మోను బాడీలో తక్కువైంది అనుకొని అది ఇంకా ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. దాని ద్వారా కూడా ఇంకా షుగర్ పెరుగుతుంది. అలాగే లివర్ అని ఉంటుంది, కాలేయం ఉంటుంది. ఈ కాలేయము కూడా బాడీలో సెల్స్కి గ్లూకోజ్ అందట్లేదు, సో నేను ఇంకా ఎక్కువ గ్లూకోజ్ ప్రొడ్యూస్ చేయాలనుకొని గ్లూకోనియోజెనిసిస్ అనే ప్రాసెస్ ద్వారా అది ఇంకా ఎక్కువ గ్లూకోజ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో అక్కడ లివర్లో ప్రొడ్యూస్ అయిన గ్లూకోజ్ కూడా మళ్ళీ రక్తంలోకి వెళ్తుంది. సో వీటన్నిటి కారణాల వల్ల బ్లడ్లో షుగర్ అనేది బాగా పెరిగిపోతుంది. ఇలా దీన్నే మన డయాబెటీస్ అంటారు. సో ముఖ్యంగా ఇన్సులిన్ హార్మోన్ అనేది రెసిస్టెన్స్ ద్వారా ఇన్సులిన్ హార్మోన్ సరిగా ప్రొడ్యూస్ కాకపోయినా, ఇన్సులిన్ హార్మోన్ కంప్లీట్గా ప్రొడ్యూస్ కాకపోయినా, రిలీజ్ కాకపోయినా, లివర్లో గ్లూకోజ్ అనే ప్రాసెస్ ఎక్కువైనా, వీటన్నిటి కారణాల వల్ల షుగర్ వస్తుంది. ఇంకొకటి టైప్ 3 అంటారు. టైప్ 3 అంటే కొంతమందికి ఇవన్నీ ఏమి ఉండవు, వాళ్ళకి ఏంటంటే కొన్ని మందులు వాడింటారు వాళ్ళు. లైక్ కొన్ని కారణాల వల్ల మనకి కీళ్ళవాతాలు, రిమటైడ్ ఆర్థరైటిస్ లేదా వేరే ఏదన్నా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఇట్లాంటి వాటిల్లో స్టీరాయిడ్స్ వాడతారు. అట్లా స్టీరాయిడ్స్ వాడడం వల్ల కానీ కొన్ని క్యాన్సర్ కారణాలు, క్యాన్సర్కి వాడే కొన్ని మందుల ద్వారా, ఇట్లా కొన్ని మందుల ద్వారా వాళ్ళకి షుగర్ వస్తుంది. ఇది టైప్ 3. టైప్ 4 ఉంటుంది ఇంకోటి. టైప్ 4 అంటే కొన్ని మెటబాలిక్ డిసీజెస్ ఉంటాయి మనకి, ఎండోక్రైన్ డిసీజెస్ అని ఉంటాయి. అంటే యాక్రోమెగాలీ, కుషింగ్ సిండ్రోమ్, ఇట్లా మెడికల్ డిసీజెస్. అంటే వాళ్ళకి లోపల ఇన్సులిన్ ఇది ప్రాబ్లం కాకుండా వాళ్ళకి ఆ మెడికల్ డిసీజెస్ వల్ల నెక్స్ట్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి వాళ్ళకి. సో ఇది టైప్ 4. ఇప్పుడు ముఖ్యంగా మనం టైప్ 2 గురించి మాట్లాడుకుందాం.
Type 2 diabetes అనేది ఇండియాలో చాలా మందికి ఉంది. ఆల్మోస్ట్ 11.4% మందికి ఉంది ఇండియాలో. అంటే మనకి 100 మందిలో 11 నుంచి 12 మందికి మనకి ఆల్రెడీ డయాబెటీస్ ఉంది. ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 30% దాకా ఉన్నారు. సో వీళ్ళు కూడా ఫ్యూచర్లో డయాబెటీస్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఏమేమి కాంప్లికేషన్స్ రావచ్చు ఫ్యూచర్లో? ఒకటి మనకి రెటినోపతి అంటారు, అంటే కంట్లో నరాలు అనేవి డ్యామేజ్ అవుతుంది. అలాగే న్యూరోపతి, నరాలు అనేవి దెబ్బతింటాయి అన్నమాట. నెఫ్రోపతి అంటే కిడ్నీలు కూడా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో వీటితో పాటు ఇంకో కొన్ని, ఇవన్నీ మైక్రోవాస్కులర్ అంటారు. ఇంకోటి వేరే అన్నమాట, గుండె పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది, కార్డియోవాస్కులర్ చేంజెస్. అలాగే కాళ్ళల్లో మనకి బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, అది కూడా ప్రాబ్లం రావచ్చు, అంటే పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజెస్. ఇట్లా వీటన్నీ దాంట్లో వచ్చే కాంప్లికేషన్స్. సో ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం వాళ్ళు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చూసుకోవాల్సి ఉంటుంది, అంటే డాక్టర్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చెక్ చేసుకోవాలి, కంటి సమస్య ఏమైనా ఉందా మనం అనేది ప్రతి సంవత్సరం వాళ్ళు చెక్ చేసుకోవాలి. న్యూరోపతి అంటే కిడ్నీలో మనం ఈ మన దగ్గర ట్యూనింగ్ ఫోర్క్ అవన్నీ మైక్రోఫిలమెంట్స్ టెస్ట్ అని ఫిజిషియన్ దగ్గరకు వస్తే టెస్ట్ చేస్తారనమాట. అట్లా ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది, అది సెన్సేషన్స్ ఏమైనా తగ్గుతున్నాయా వాళ్ళకి పాదాలల్లో, చేతులల్లో, అవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు సంవత్సరం సంవత్సరానికి టెస్టులు చేసుకోవాలి. 3 నెలలకు ఒకసారి HbA1c అనే టెస్ట్ చేసుకోవాలి, అంటే వాళ్ళకి షుగర్ ఎంత రేంజ్లో కంట్రోల్లో ఉంది అనేది మనం టెస్ట్ చేసుకోవాలి. దాంతోపాటు షుగర్ వచ్చిన వాళ్ళకి వెంటనే మనము మందులు పెట్టేయాలి వెంటనే ఇదని కాదు. ఫస్ట్ కొంచెం లైట్గా షుగర్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ మనం డైట్తో వాళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు. అలాగే ఎక్సర్సైజ్ కూడా. ఎక్సర్సైజ్ అంటే మనకి వారంలో కనీసం 5 రోజులు ఎక్సర్సైజెస్, అది కూడా 30 minutes per day. 30 minutes per day అంటే ఒక రోజుకి 30 నిమిషాలు ఎక్సర్సైజ్, అట్లా వారంలో 5 రోజులన్నా చేయాల్సి ఉంటుంది వాళ్ళు డయాబెటీస్ వాళ్ళు. అలాగే ఇంకా డైట్ గురించి ఇప్పుడు మెడిసిన్స్ అంటే డాక్టర్ దగ్గరకు వస్తే వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు ఏ పేషెంట్కి ఏది అవసరము, ఇన్సులిన్ అవసరమా లేక ట్యాబ్లెట్సా అని. ఇప్పుడు డైట్ విషయానికి వస్తే వాళ్ళు ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రోటీన్స్ ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ తింటే అది మళ్ళీ బాడీలో గ్లూకోజ్గా మారుతుంది, తర్వాత అది మళ్ళీ ఇన్సులిన్ హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. అదంతా ప్రాసెస్ కాంప్లికేటెడ్. ఇందాక చెప్పాను కదా, ఇన్సులిన్ అనేది సరిగా పనిచేయదు వీళ్ళల్లో, కాబట్టి ఎక్కువ మనం కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఇలా ప్రాబ్లం వస్తుంది. సో వాళ్ళు కార్బోహైడ్రేట్స్ తీసుకోవాల్సి వస్తే కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటారు. అంటే సింపుల్వి తీసుకుంటే వెంటనే బాడీలో వెళ్ళి డైజెస్టివ్ సిస్టమ్ ఆ కార్బోహైడ్రేట్స్ని అరుగుదల చేసుకొని వెంటనే గ్లూకోజ్ ఫామ్ అవుతుంది. సో అలా గ్లూకోజ్ ఫామ్ అయితే చక్కెరలో మళ్ళీ చక్కెర స్థాయిలు ఎక్కువైపోతాయి బ్లడ్లో. అలా కాకుండా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే నిదానంగా అరుగుదల అయ్యి బ్లడ్లో గ్లూకోజ్ అనేవి స్లోగా పెంచే ఆహారాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే మనకి బ్రౌన్ రైస్ అని, మిల్లెట్స్ అని, ఓట్స్ అని, ఇవన్నీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. ఇవి తీసుకుంటే బెటర్. అలాగే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే వెంటనే మనం రక్తంలో చక్కెర స్థాయిలు అంత పెరగవు కార్బోహైడ్రేట్స్తో పెరిగినంతగా. ప్రోటీన్ ఫుడ్ అంటే ఇప్పుడు మనకి పెసరట్టు వేసుకోవడం కానీ, ఈ బఠానీలు ఉడకబెట్టి తినచ్చు. అట్లా మార్నింగ్ టైంలో బఠానీలు ఉడకబెట్టి తినచ్చు, పెసరట్టు, ఓట్స్ తినచ్చు మార్నింగ్ టైంలో. ఇంకా ఎగ్స్ తినచ్చు, ఉత్త ప్లెయిన్ ఎగ్స్ ఒక 2-3 ప్లెయిన్ ఎగ్స్ తినచ్చు. చియా సీడ్స్ అని దొరుకుతాయి బయట, చియా సీడ్స్ కొని నానబెట్టుకొని పొద్దున కొంచెం అది డ్రై ఫ్రూట్స్ 1-2 వేసుకొని తినేయచ్చు. ఇట్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది మెయింటైన్ చేయొచ్చు. మధ్యాహ్నము మనకి రైస్ ప్లేస్లో బ్రౌన్ రైస్ కానీ, ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్లో బ్రౌన్ రైస్ కూడా ఒక రకం, బ్రౌన్ రైస్ కానీ మిల్లెట్స్ దొరుకుతాయి, చిరుధాన్యాలు, అవి కానీ ఎక్కువసేపు నానబెట్టుకొని అవి తినచ్చు. లేదా రాగి జావా కానీ జొన్న రొట్టె ఇట్లాంటివి తినచ్చు మధ్యాహ్నం టైంలో. ఇంకా రాత్రి కూడా ఈ రైస్ తినకుండా ఈ ఐటమ్స్ తినచ్చు, ఈ మిల్లెట్స్ తినచ్చు, రాగి జావా తాగొచ్చు, రాగితో రొట్టె కూడా చేసుకోవచ్చు. ఈ చిరుధాన్యాలు ఇవి తింటే షుగర్ అనేది అంత స్పైక్ అవ్వదు. వీళ్ళు మధ్యాహ్నం తినే రైస్లో మీరు ఒక కప్పు రైస్ తింటే, అదే ఇందాక చెప్పా కదా బ్రౌన్ రైస్ మిల్లెట్స్, అది ఒక కప్పు తింటే 2 కప్స్ మనము కర్రీస్ తినాల్సి ఉంటుంది. 2 కప్స్ కర్రీస్ తినాలి. అలాగే ఒక కప్పు సలాడ్స్ కూడా వేసుకుంటే కడుపు నిండిపోతుంది. సో మళ్ళీ షుగర్ అనేది ఎక్కువ స్పైక్ కాకుండా ఉంటుంది. అలాగే నైట్ కూడా ఇదే ఫాలో అవ్వచ్చు. ఒక కప్పు మనం రైస్ తింటే 2 కప్స్ కర్రీస్, ఒక కప్పు సలాడ్స్ చేసుకుంటే సో వాళ్ళకి షుగర్ అనేది ఎక్కువ స్పైక్ అవ్వదు అనమాట. సో మ్యాక్సిమం ఈ డైట్ అలా పాటిస్తే షుగర్ అనేది మ్యాక్సిమం కంట్రోల్లో ఉంటుంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొంచెం సలాడ్స్ వేసుకొని సలాడ్స్ కూడా ఒక పక్క పెట్టుకుంటే ఈ పెసరెట్లు ఇవన్నీ అలసందలు ఇవన్నీ కొంచెం తక్కువ తిన్నా ఇవి తింటే కడుపు నిండిపోతుంది. అవి తినచ్చు, వాటితో పాటు సలాడ్స్ కూడా తినాలి. అట్లాగే ఈ పెసరట్టు బొబ్బట్టు వేసుకుంటారు కదా, వాటిలో జీలకర్ర ఇలాంటివి వేసుకుంటే కొంచెం ఎక్కువ డైజెషన్ అనేది త్వరగా అవుతుంది. దాంతోపాటు ప్రోటీన్స్ అనేవి బాడీకి అందుతాయి. సలాడ్స్ కూడా తింటే మనకు అన్ని విటమిన్స్ మినరల్స్ కూడా అన్ని బాడీలోకి వెళ్తాయి. సో దీని ద్వారా మనకి బ్లడ్లో షుగర్ అనేది అంత ఎక్కువ రైజ్ అవ్వకుండా ఉంటుంది మార్నింగ్ టైమ్స్లో కూడా.
ఈ డైట్తో పాటు ఈ పేషెంట్స్ ఎక్కువగా మనకి ఏం చేయాలంటే ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ. ఇందాక చెప్పినట్లు వారంలో 5 సార్లు కంపల్సరీ ఎక్సర్సైజెస్ చేయాలి. అది కూడా 30 మినిట్స్ ఉండాలి మినిమం. వాకింగ్ కానీ ఏదైనా ఎక్సర్సైజ్, ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అని, కార్డియాక్ ఎక్సర్సైజెస్ ఏ చేసినా బెటరే. అలాగే ఇది మామూలు షుగర్ వచ్చిన వాళ్ళకి ప్రీ డయాబెటీస్ అని ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇదే డైట్ పాటిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో ఎక్కువ షుగర్ రాకుండా ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు ఎక్కువ వాకింగ్ కూడా ముందు నుంచే జాగ్రత్త పడి వాకింగ్ చేయడం కానీ, ఏదైనా ఒక బాడీకి ఎక్సర్సైజ్ చేయడం కానీ చేస్తూ ఉంటే అంత షుగర్ అనేది వాళ్ళకి రాకుండా ఉంటుంది. ప్రీ డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ అంటే 5 ఇయర్స్లో వాళ్ళకి షుగర్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ముందే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ షుగర్ ఉన్న వాళ్ళు, ఒబేస్ ఉన్న, ఒబేస్లో కూడా మళ్ళీ ట్రంకల్ ఒబేసిటీస్ అండి, అంటే పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళకి ఫ్యూచర్లో షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ముందు నుంచి జాగ్రత్తగా ఉంటే బెటర్. ఈ ప్రీ డయాబెటీస్ అంటే షుగర్ ఫ్యూచర్లో వస్తుందని భయం ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, నేను ఒక డైట్ ప్లాన్ చెప్తాను, అది కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తారు. ఈ డైట్ ప్లాన్ ఫాలో అయితే షుగర్ మ్యాక్సిమం కంట్రోల్లో ఉంచుకోవచ్చు మనము. అలాగే ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా షుగర్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ వచ్చినా చాలా లేట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ డైట్ ప్లాన్ అనేది ఫాలో అవ్వండి. అలాగే ఉత్త డైట్ ప్లాన్ కాకుండా ఒకసారి డాక్టర్స్ని, మీకు దగ్గరలో ఉన్న డాక్టర్స్ని కూడా మీరు సంప్రదించాలి. మీరు షుగర్ లెవెల్ అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మీకు ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది షుగర్ ఉండి అసలు ఏ లక్షణాలు ఉండవు, వాళ్ళకి కాంప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ బాడీలో స్టార్ట్ అవుతాయి. సో కంపల్సరీ డాక్టర్ని సంప్రదించాలి. అలాగే ఈ డైట్ కూడా ఫాలో అవ్వండి. Thank you.